హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం ఆయిల్ తక్కువగా వాడి టేస్టీ అండ్ యమ్మీగా ఆలూ ఫ్రై ఎలా చేయాలో చూద్దామండి. పిల్లలకైనా పెద్దలకైనా ఆలూ ఫ్రై చాలా ఇష్టం కదా, సో అందుకనే బట్ ఆయిల్ ఎక్కువ పీలుస్తుందన్న భయం ఉండకుండా ఇలా కొంచెం ఆయిల్తో బాగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇలా వేడి వేడి అన్నంలోకి ఇలా ఆలూ ఫ్రై చేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకే కర్రీ అవసరం లేదు, సో అంత టేస్టీగా ఉంటుంది. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఈ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం నేను ఒక మీడియం సైజ్వి ఒక 4 ఆలు ఉర్లగడ్డలు తీసుకొని పీల్ చేసి ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నానండి. తర్వాత ఒక ఆనియన్ని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ ఒక టిప్ చెప్పాలనుకుంటున్నాను. ఆలూని మీరు వెంటనే ఫ్రై చేసేటట్టయితే ఇలా డైరెక్ట్గా కట్ చేసి వేసుకోండి. లేదు కాసేపు అయిన తర్వాత కర్రీ చేసుకోవాలన్నా ఫ్రై చేసుకోవాలనుకుంటే ఆలు నల్లగా అయిపోతాయి కదా, సో అందుకనే ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకోండి. తర్వాత మీరు కర్రీ చేసేటప్పుడు యూస్ చేసుకోండి. ఇది ఒక టిప్, ఫాలో అవ్వండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసానండి. డీప్ ఫ్రై కోసం అంత ఆయిల్ యూస్ చేయకుండా 1.5 గంట వరకు ఆయిల్ వేసాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇలా ఆలు పీసెస్ అన్నీ వేసేద్దాము. అండ్ ఇవి త్వరగా మగ్గడానికి కొద్దిగా సాల్ట్ కూడా వేసి ఒకసారి మిక్స్ చేసేసి మూత పెట్టి మగ్గనిచ్చుకుందాం. మన ఆలూకి పైన కొంచెం లైట్ గోల్డ్ కలర్ టెక్స్చర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ ఫ్రై చేసుకొని మళ్ళీ మూత పెడుతూ ఉండండి. ఫైనల్గా మనకి ఇలా రావాలన్నమాట టెక్స్చర్. ఇప్పుడు ఒక టెస్ట్ చేద్దాము, బాయిల్ అయిందో లేదో. ఆలు బాయిల్ అయితే ఇంకా మనము ఆయిల్లో నుంచి సపరేట్ చేసేసుకోవడమే. సో చూడండి, బాగా కుక్ అయిపోయింది. సో ఇప్పుడు ఆయిల్లో నుంచి సపరేట్ చేసుకొని అది ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక మిస్టేక్ ఏం చేశానంటే త్వరగా మగ్గాలని హై ఫ్లేమ్లో పెట్టాను. సో హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల బాణలి అడుగంటింది అనమాట. సో అలా కాకుండా మీడియం హీట్లో పెట్టుకోండి, బాగా కుక్ అవుతుంది. సిమ్లో పెట్టుకుంటే ఇంకా బెటర్, బట్ త్వరగా కావాలంటే మీడియం హీట్లో పెట్టుకోండి. సో చూడండి, మనం వేసిన ఆయిల్ అట్లానే ఉంది, కొద్దిగా అబ్జర్వ్ చేసుకుంది. సో ఇది అడుగు అంటుకుపోయింది కదా, సో అందుకని నేను ఇంకొక బాండ్లీలోకి షిఫ్ట్ చేస్తున్నాను. సో స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్, ఇందాక ఫ్రై చేసుకున్న ఆయిల్ నుంచే ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసాను. అదే బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ని మీడియం సైజ్ కట్ చేసుకున్నా కదా, అది వేసి కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పసుపు వేసి ఆనియన్ లైట్ గోల్డ్ కలర్ వచ్చి కొంచెం బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోండి. సో మీలో ఎంతమందికి ఆలూ ఫ్రై ఇష్టం కామెంట్ సెక్షన్ తెలియజేయండి. నాకు మా పిల్లలకైతే చాలా ఇష్టం అనమాట. సో చూడండి, ఆనియన్ బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న ఆలూని కూడా వేసేసి ఇప్పుడు ఈ ఆలూకి సరిపడా సాల్ట్, కారం పొడి మీ స్పైస్ లెవెల్కి తగ్గట్టు, కొద్దిగా ధనియాల పొడి, తర్వాత కొద్దిగా వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి. ఈ జీలకర్ర పొడి వేయడం వల్ల మన ఆలూ ఫ్రై అనేది టేస్టీగా ఉంటుంది. సో అందుకని ఇది కూడా కొద్దిగా వేసి బాగా ఫ్రై చేసుకోండి. సాల్ట్ చూసి వేసుకోండి, ఎందుకంటే ఆలు మగ్గే కానీ కొంచెం సాల్ట్ వేసి మగ్గించాం కదా, సో అందుకనే చూసి యాడ్ చేసుకోండి.
తక్కువైనా మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే కష్టం కదా. సో అందుకనే చూసి యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ ఇలా ఫ్రై చేసేసుకుంటే మన yummy and tasty aloo fry ready అయిపోయింది. సో సింపుల్గా 5 మినిట్స్లో అయిపోతుందండి. సో లంచ్ బాక్స్కి ఇది క్విక్ రెసిపీ కూడా చెప్పచ్చు. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching this video. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.